శ్రీ తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం తయారీలో జరిగిన అవకతవకలపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సతీ సమేతంగా స్వగృహంలో ఓం నమో నారాయణాయ మంత్ర పఠనం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వందలాది వేద పండితులు మరియు కలియుగ దైవం శ్రీ శ్రీ తిరుమల తిరుపతి దేవస్థాన వేద పండితులు ప్రత్యేకంగా పాల్గొని ఆశీర్వాదం అందించారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న వేద పండితులందరికీ పంతం నానాజీ సతీ సమేతంగా ప్రత్యేకంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ మరియు బీజేపీ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, శ్రేణులు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి నాయకులు మరియు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట కూడా, ప్రతి దేవాలయంలో కూడా ఇవాళ కూటమి యొక్క నాయకులైతేనేంటి, ప్రజలైతేనేంటి, పెద్ద ఎత్తున దేవాలయాల్లో ప్రతి ఊర్లోని ప్రతి ఇంటి దగ్గర కూడా దీపాలు వెలిగిస్తూ ఉన్నారు.
అన్న లోగోలు సమానంగా పెట్టండి, డౌన్ చేయండి కొంత.
రేపు నారాయణ మంత్రం ప్రతి ఒక్క నోటిలోని కూడా నమో నారాయణ.
అబ్బా
అలాగా 4 రోజులు 5 రోజులు కూడా ప్రోగ్రాం డిజైన్ చేశారు.
కొంచెం లోగోలు లైట్గా డౌన్ చేయండి, మరీ మొహం మీదకి వెళ్ళిపోతున్నాయి.
11 రోజులుగా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ ఉన్నారు.
అంత సరిపోతుంది
ఎవరో చేసిన పాపానికి ఆయన చేస్తూ ఉన్నాడు దీక్ష. సర్వసాధారణంగా ఎవరైనా పాపం చేస్తే వాళ్ళు మొన్న ఏం చేసినట్టు వాళ్ళు తప్పు పొరపాటు కానీ చేస్తే వాళ్ళు చేస్తూ ఉంటారు.
అన్న, సరిపోతుంది, కొంచెం వెనక్కి రండి.
కానీ ఇక్కడ ఎవరో చేసిన తప్పుకి మా నాయకుడు ఇవాళ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ ఉన్నాడు. రేపు తిరుపతి చేరుకొని ఉన్నారు. ఆ సందర్భంగా ఇవాళ నుంచి కూడా మనం ప్రతి దేవాలయంలో దీపాలు వెలిగించి చేస్తూ ఉన్నాం. రేపు నమో నారాయణ జపం చేస్తూ ఉన్నాం. హైందవ ధర్మాన్ని కాపాడటానికి చాలామంది నాకు పొద్దునుంచి కొంతమంది విలేకరులు వాళ్ళు వీళ్ళు ఫోన్లు చేశారు. ఏమండి పవన్ కళ్యాణ్ గారు ఏంటి ఎలక్షన్ ముందు సర్వమతాలు అన్నాడు, ఇప్పుడేంటి హైందవ మతం అంటున్నాడు అని చెప్పి చెప్పారు. అంటే నేను ఒక విషయం చెప్పాను, సరిగ్గా పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్లు కానీ, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు కానీ, ఎన్నికల ముందు అయితేనేది, ఎన్నికల తర్వాత ఇవాళ అయితేనేది ఏం మాట్లాడారో మీరు గమనించండి. మీరు గమనించి ఆ ప్రశ్న వేయండి అని చెప్పి చెప్పారు మిత్రులు. అంటే కొంచెం క్లోజ్గా పత్రికల్లో తిరిగేటట్టు మిత్రులు అడిగిన సమాధానానికి అలాగే కొంతమంది ప్రజలు కూడా అడిగిందని చెప్పారు. ఆయన ఏ రోజు కూడా మొట్టమొదటి నుంచి ఆయన ఒక హైందవ భక్తులు, భారతీయ సంస్కృతి, అలాగే మన హిందూయిజం మీద ఒక బలమైన నమ్మకం, ఈ దేవుళ్ళ మీద బలమైన నమ్మకం ఉన్నటువంటి వాడు. అనేక దీక్షలు చేస్తూనే ఉన్నాడు. ఆయన ఎలక్షన్ ముందు కూడా దీక్షలు చేశాడు, ఎలక్షన్ తర్వాత కూడా దీక్షలు చేస్తూ ఉన్నాడు. కొత్తగా ఆయనలో ఏం మార్పు రాలేదు. ఎలక్షన్ ముందు కూడా నా మతాన్ని నేను గౌరవించుకుంటాను, అలాగే ఇతర మతాలను గౌరవిస్తానని చెప్పాడు. నా మతాన్ని నేను ప్రేమించుకుంటానని చెప్పాడు. ఇవాళ కూడా అదే చెప్తా ఉన్నాడు. తన మతాన్ని తను ప్రేమించుకుంటున్నాడు, తన కర్తవ్యాన్ని తను చేస్తూ ఉన్నాడు. తన మతంలో తప్పులు దొర్లుతూ ఉంటుంటే అవి సరి చేసుకుంటూ ఉన్నాడు. ఎవరైనా సరే మతం మీద ఏమైనా ఇబ్బంది పెట్టిన చర్యలు ఏమైనా చేపడతా ఉన్నా, సో నా మతాన్ని స్వేచ్ఛాభావంగా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఎవరన్నా సెక్యులర్ పేరిట తొక్కేస్తూ ఉంటే క్లియర్గా చెప్తా ఉన్నాడు తప్ప ఆయన ఈ రోజుకి కూడా అన్ని మతాలని గౌరవిస్తా ఉన్నాడు. నీ మతాన్ని ఎప్పుడు గౌరవిస్తానని చెప్తా ఉన్నాడు. ప్రతి ఒక్కరి మతాన్ని కూడా ఆయన గౌరవిస్తున్నాడు. అలాగే మేము కూడా ప్రతి మతాన్ని గౌరవిస్తా ఉన్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ కలెక్టరేట్ ఎదుట విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన దీక్షలు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్. కాకినాడలో ఘనంగా కోనసీమ అభివృద్ధి ప్రదాత మాజీ లోక్సభ స్పీకర్ జిఎంసి బాలయోగి 73వ జయంతి. యానం రోడ్డులో గల బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం తయారీలో జరిగిన అవకతవకలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్షకు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సంఘీభావం దీక్షలు. నియోజకవర్గ వ్యాప్తంగా జన సైనికులతో కలిపి ప్రత్యేక పూజలు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.